హలో అందరికీ, ఈరోజు మనం రొయ్యలతోటి మిరం చేసుకుందాము. అందరూ చాలామంది మాత్రం రొయ్యలు కుర్మా చేసుకుంటారు, కొబ్బరిగసాలు వేస్తారు, అట్లనే ఫ్రై చేసుకుంటారు. ఇట్లా పొరట్టు మనం కోడిగుడ్డు పొరట్టు ఎలా చేస్తామో అదే విధానంలో రొయ్యల మిరం. ఫస్ట్ ప్యాన్ పెట్టి ప్యాన్లో మరింతనే నూనె వేసుకోవాలి. వేసుకున్నాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు, మనకి రొయ్యలు ఎన్ని ఉన్నాయో దాంట్లో సగం ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది. ఇంకొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. మనం మిరం చేస్తున్నాం కోడిగుడ్డు పొరట్లాగా మన రొయ్యలతోటి పొరట్టు అనమాట. ఆనియన్స్ మాత్రం మంచి బ్రౌన్ కలర్ అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, తీపిదనం పోతుంది. ఇప్పుడు పసుపు, అలానే కొంచెము అల్లం వెల్లుల్లి ముద్ద అప్పటికప్పుడు దంచి వేసుకున్నదైతే మాత్రం ఇక అరోమా అయితే నెక్స్ట్ లెవెలేనండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెము ఇది ఈ ప్రాసెస్, ఇదే స్టార్టింగ్ ప్రాసెస్ అండి. ఇది మెల్లింగా చేసుకుందాం, తర్వాత మనం సిమ్లో పెట్టి ఎక్కడికన్నా వెళ్ళిపోవచ్చు. ఇట్లా మంచిగా ఫ్రై అయిపోయింది అని అనుకున్నప్పుడు నూనె అంతా పైకి తేలుతుంది. అప్పుడు మంచిగా ఉప్పు నీళ్ళల్లో బాగా కడిగి పెట్టుకున్న రొయ్యలు, ఇవి నేను తీసుకున్నది చిన్న రొయ్యలు తీసుకున్నాను. అదే మనం టైగర్ ప్రాన్స్ తోటి అయితే ఇంకా బాగుంటుంది, ఇది బాగుంటుంది. ముక్క చిన్నగా అయిపోతుంది ఉడికిన తర్వాత, చిన్నగా అయిపోతుంది. కాబట్టి మనం మంచిగా అవంతా పరిచేసుకొని ఇప్పుడు మనకి దాంట్లోకి వెళ్ళి నీళ్ళు వస్తుంది. ఆ నీరు వచ్చేంత వరకు మనము కలియబెట్టి మూత వేసేసుకుందాం. మూత వేసుకొని ఒక ఐదు నిమిషాలలో తీసామనుకోండి, అవి మంచిగా నీరు వచ్చి ఉడికినట్టు అవుతాయి, దగ్గరకు అయిపోతున్నాయి, నీరు కూడా వచ్చింది. ఇలా ఫ్రై అయినాక మరి ఇంకా కొంచెం సేపు నీళ్ళు ఇంకితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనము ఉప్పు, ఏమేమి మసాలాలు వేసుకోవాలనుకుంటున్నామో ఇప్పుడే వేసేసుకోవాలి. తగినంత కారం, కారం కొంచెం మరింతనే పడితే నీసు కూరలలో నూనె కానీ కారం ఉప్పులు కానీ మరింత పడితేనే బాగుంటుంది. కారం వేసుకొని అట్లానే ధనియా పౌడరు, గరం మసాలా పౌడర్ అన్నీ అట్ ఏ టైం వేసినా పర్వాలేదండి, నేను అట్లనే వేస్తాను. కొంతమంది దించే ముందు గరం మసాలా వేసుకుంటారు. అట్లా కాకుండా ఉప్పు, కారం, ధనియా పొడి, ఇది గరం మసాలా పొడి వేసేసి మంచిగా కలియబెట్టేసి మిక్స్ చేసేసుకొని, ఇంకా మనకు కనిపిస్తుంది కదా నీరు కొంచెం తేమ ఉంది, ఆ తేమ వెళ్ళిపోయి నూనె మనకి తేలినంత వరకు సిమ్లో పెట్టేసేయాలి. పర్ఫెక్ట్గా ఫ్రై అండి మిరం, ఇది ప్రాన్స్ తోటి మిరం, రొయ్యల మిరం ఇది. మూత పెట్టేస్తే చక్కగా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, నూనె పైకంతా సైడ్కంతా నూనె వచ్చింది. మనం ఇట్లా మంచిగా ఫ్రై చేసుకుంటా కలుపుకుంటా మొత్తం డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసినామనుకోండి, టేస్ట్ మాత్రం వేరే లెవెలే. చూసారు కదా, నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, అలానే అద్దిరిపోయేటట్టు చేసుకొని తినండి.